ఇది కమాన్ అండి, గంగారం వెళ్ళే కమాన్. ఇది బిజినాపల్లి రోడ్, బిజినాపల్లి హైదరాబాద్ రోడ్ అండి. ఇది ఇది హై వనపర్తి రోడ్ అండి. ఇక్కడ వనపర్తి, ఇది గంగారం రోడ్. గంగారం మనం ఇప్పుడు గంగారంలో బండ్లు జరుగుతాయి, బండ్లు తిరుగుతాయి. బండ్ల దగ్గరికి వెళ్దాం పదండి. ఇది మహాదేవన్పేట్, మహాదేవన్పేట్ ఇల్లు, మహాదేవన్పేట అండి. ఇది మహాదేవన్పేట్ గంగారం. ఇది మహాదేవన్పేటలో శివాలయం అండి. ఇది మామిడి తోట అండి, మామిడి తోట ఇదంతా. ఇది rice mill, Mahadevpet rice mill. ఇది మహాదేవన్పేట్, ఇది మహాదేవన్పేట్ సబ్ స్టేషన్ అండి. ఇప్పుడు మహాదేవన్పేట అయిపోయింది. ఇది గంగారం, గంగారం ఇప్పుడు గంగారంలోకి వచ్చేసామండి మనం. చూడండి, ఇదిగో గంగారంలో బండ్లు, జనం చాలా ఉన్నారు. ఇదిగో అండి ఎద్దుల బండ్లు చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఎద్దుల బండ్లు ఉన్నాయి. ఇదిగో చాలా ఎద్దుల బండ్లు వచ్చేసాయి చూడండి అందరూ చూడండి, చాలా ఎద్దుల బండ్లు. ఈయన అక్కడ బండ్లు అక్కడ పెట్టమని చెప్తున్నాడండి. చూడండి ఎద్దుల బండ్లు అన్నీ ఎలా తిరుగుతున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇదిగో లారీలు, జనం చూడండి ఫొటోస్ దిగుతున్నారు. ఇదిగో జీప్, ఇదిగో అండి ట్రాక్టర్, ట్రాక్టర్లు వెళ్తున్నాయి చూడండి అందరూ చూడండి. ట్రాక్టర్లు, ఆటో, ట్రాక్టర్ చూడండి, ఆటోలు చూడండి అండి. ట్రాక్టర్లు ట్రాక్టర్లలో పిల్లలు వెళ్తున్నారు చూడండి. ఇదిగో ఇది కిరాణం షాప్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. అందరూ ట్రాక్టర్ వెళ్తుంది చూడండి. చూడండి అండి ఇక్కడ కిరాణం, ఇదిగో ఇక్కడ కిరాణం, జేసీబీ వెళ్తుంది, ట్రాక్టర్ చూడండి అందరూ. అదిగో అక్కడ హనుమాన్ టెంపుల్ చూడండి అండి, అందరూ చూడండి హనుమాన్ టెంపుల్. ట్రాక్టర్లు, అదిగో ట్రాక్టర్లు ఎలా వెళ్తున్నాయి చూడండి అందరూ చూడండి. ఇదిగో వీళ్ళు డోళ్ళు కొట్టుకుంటూ ఎద్దుల బండి తీసుకొని వెళ్తున్నారు ఇదిగో రాముడు ఆంజనేయుడు ఉన్న దాని ఫోటో దండ చూడండి ఎలా వెళ్తున్నాయి ఎద్దుల బండ్లు. చూడండి అండి ఎలా వెళ్తున్నాయి చూడండి అండి అందరూ. ఇదిగో ఇక్కడ సీతారాములు లక్ష్మణుడు చూడండి అండి అందరూ. చూడండి ఎద్దుల బండ్లు. ఇదిగో ఎద్దుల బండ్లు అండి ఇక్కడ మొత్తం ఎలా వెళ్తున్నాయి. ఆటో ఎద్దుల బండ్లు మళ్ళీ వస్తున్నాయి. ఇగో జనం చాలా మంది ఉన్నారండి. ఇగో హనుమాన్ జెండాలు పెట్టుకొని వెళ్తున్నారు. ఇగో ఇక్కడ ఆయన ఎలా కొడుతున్నారు చూడండి. ఇదిగోండి ఇగో కారు, ఆటోలు, ట్రాక్టర్లు చాలా వెళ్తున్నాయండి. ఇక ఇదిగోండి చాలా మంది జనం వచ్చారు ఇక్కడికి. ఇదిగో ఇది బండి, ఎద్దులు అటు ఇటు ఊగి కింద పడ్డాయి. ఇగో చూడండి అండి అందరూ చూడండి. అదిగో జనం చూడండి నడుచుకుంటూ వెళ్తున్నారు. అదిగోండి మేము ఐస్ క్రీమ్ తింటున్నామండి చూడండి. చూడండి అండి ఇదిగో గంగారంలో పాఠశాల ఇది. ఇక్కడ కిరాణం కొట్టు చూడండి అండి. ఇదిగో ఇల్లు కడుతున్నారు అక్కడ చూడండి అందరూ మంచిగా చూడండి. అదిగోండి ఇదిగోండి ఇల్లు. ఇప్పుడు జాతర. ఇదిగోండి ఆడవాళ్ళు వేసుకునే గాజుల కొట్టు చూడండి. పిల్లలు ఆడుకునే బొమ్మలు అన్నీ ఉన్నాయండి ఇక్కడ చూడండి. ఇదిగో దేవాలయం అక్కడ చూడండి. ఇదిగోండి చూడండి దేవాలయం. ఇక్కడ పిల్లలు ఆడుకునే కొట్టు అదిగో కొనుక్కుంటున్నారు అక్కడ చూడండి అందరూ. అదిగో కొనుక్కుంటున్నారు. స్త్రీలు వేసుకునే గాజుల కొట్టు చూడండి అండి. ఇదిగోండి తేరు అండి. Night night time twelve one cup అప్పుడు గుంజుతారండి తేరు చూడండి.
ఇప్పుడు మనం గుడి లోపలికి వెళ్దామండి. చూడండి, తేరు గుంజుతున్నారు చూడండి. ఇప్పుడు గుడి లోపలికి వెళ్దాం మనం. ఇదిగోండి, ఇక్కడ ఒక అక్క ఫోటో దిగుతుంది చూడండి అండి. లోపలికి వెళ్తున్నాం చూడండి. ఇదిగోండి చూడండి, ఇంకా ఇదిగోండి దేవాలయం. ఇదిగోండి గుడి గోపురం. అదిగోండి ధ్వజస్తంభం, గుడి గోపురం అన్నీ ఉన్నాయండి. రండి ఇక. ఇదిగో దేవ దేవ దేవుళ్ళ విగ్రహాలు, దేవతల విగ్రహాలు ఉన్నాయండి ఇక్కడ చూడండి. అందరు చూడండి. దేవతల విగ్రహాలు అండి ఇక్కడ. ఇక్కడ జిలేబీ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.